Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు అందరూ? 2 డేస్గా వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకంటే నా మొబైల్ పగిలిపోయిందండి. ఈవినింగ్ వచ్చేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి నేను వచ్చేసి పచ్చిన పప్పుది ఉంటుంది కదా స్టఫింగ్, మనం పోలీ చేసేస్తాం కదా, అది స్టఫింగ్ ఉంటే దాంట్లో వచ్చేసి పూర్ణాలలాగా చేశానండి. సో వేడి వేడి పూర్ణాలు, దాంట్లో నెయ్యి వేసుకుని తింటే కమ్మని నెయ్యి పూర్ణం సూపర్ అంటే సూపర్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో తెలియచేయండి. దీనికోసం నేను వచ్చేసి ఆల్రెడీ నా దగ్గర ఉన్న పూర్ణంది ఆ బ్యాటర్ ఉంటుంది కదా, డవ్ అనేది, సో అది ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉంటే కనుక దాన్ని తీసుకున్నాను. సో ఆల్రెడీ దోశ బ్యాటర్ నిన్ననే సోక్ చేశాను కాబట్టి మార్నింగ్ మిక్సీ వేసి పెట్టేశాను ఇంకా. సో దాంట్లో దోశ బ్యాటర్ కొంచెం తీసుకున్నాను, తింటే కదా దోశ బ్యాటర్ తీసుకున్నాను. దోశ బ్యాటర్లో నేను ఏదైతే డవ్ లోపల స్టఫింగ్ పెడతానో అవి ఉండలు చేసుకుని పెట్టుకున్నప్పుడు ఆయిల్ స్టవ్ మీద పెట్టేశాను. సో మీడియం ఫ్లేమ్లో పెట్టానండి ఆయిల్ హీట్ అవ్వడం కోసం. ఇప్పుడు ఈ బ్యాటర్ నేను డౌల్గా చేసుకున్నాను. సైజు ఎంత అనేది నేను మీకు చూపిస్తాను. చిన్న ఉసిరికాయ ఎంత లేదు అంటే కనుక కొంచెం మీకు వీలుంటే ఎట్లా అని, నేనైతే చిన్న ఉసిరికాయకి కొంచెం ఎక్కువ అంటే ఓ నిమ్మకాయ ఎంత వేసుకోండి. సో నిమ్మకాయ సైజులో చేశాను మొత్తం. సో ఉండలన్నీ ఆ రకంగా చేసుకున్న తర్వాత మొత్తం నాకు వచ్చేసి ఒక 10 to 15 వచ్చేసాయి. సో మనిషికి ఒక 2 to 3 3 వస్తాయని చెప్పేసి అనుకున్నాను. ఆ ఉండలు చేసిన తర్వాత ఏ బ్యాటర్ అయిందో ఆ బ్యాటర్లో కొంచెం ఉప్పు కొంచెం సోడా వేసుకుని కలిపి పెట్టుకొని దాంట్లో ఈ ఉండలు చేసినవి చూసారా, దగ్గర దగ్గర ఒక 20 వచ్చి ఉంటాయి, 15 to 20. So ఆ ఉండల్ని ఆ బ్యాటర్లో వేసి దాన్ని కొంచెం ఆ డవ్ అయితే ఏది ఉందో డవ్వును వేసిన తర్వాత పైన పూతపిండి ఉంది కదండి, ఆ పూతపిండి అంతా కలిసే లోపల ముంచి దాన్ని మంచిగా తడిపి తడిపి దాన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. వేయటం అయిపోయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సో రెండు వైపులా రెడ్గా కొంచెం వచ్చేలాగా ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. సో దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక వాయికి వచ్చేసి ఒక 7 లేదా 8 పడతాయి. ఆ రకంగా నేను ఒక వాయి వేసుకున్నాను. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేయించేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీకు దోశ బ్యాటర్ లేకపోతే అప్పటికప్పుడు ఎప్పుడైనా తినాలి అనిపిస్తే కనుక దీని ప్లేస్లో మైదా పిండి యూస్ చేసుకోవచ్చండి. కొంచెం మైదా పిండి అంటే ఒక కప్పు మైదా పిండి, కొంచెం ఒక 2 స్పూన్ల బియ్య పిండి వేసుకుంటే కొంచెం క్రంచీగా బాగుంటాయి. లేదు అంటే దోశ పిండితో ట్రై చేయొచ్చు. అది కూడా ఏం మైదా పిండి లేదు అంటే కనుక జస్ట్ తినాలి అనిపించినప్పుడు గోధుమ పిండి స్టఫింగ్గా పెట్టుకోవచ్చు. పైన లోపల స్టఫింగ్కి సేమ్ పెట్టేసుకొని.